తెలంగాణ రాష్ట్ర వైఎస్సార్ పార్టీ అధ్యక్షుడిగా మాదన్నపేటకు చెందిన ఇబ్రాహీం ఉల్ హక్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణలోని అన్ని గ్రామాల్లో కార్యకర్తలను సమీకరించి అన్నా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని బలోపేతంగా చేస్తామని కృషి చేస్తామని తెలిపారు. రాబోయే గ్రేటర్ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో తమ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తారని తెలిపారు. ఆ దిశగా పార్టీని పటిష్టం చేస్తామని వివరించారు.
अस्सलाम वालेकुम, मेरा नाम इब्राहिम उल हक है। अन्ना वाईएसआर कांग्रेस पार्टी की तरफ से मेरे को तेलंगाना स्टेट का प्रेसिडेंट के तौर पर अपॉइंट किया गया है। मेरा मेरी काबिलियत को देख के मैं लास्ट टाइम जो इलेक्शन हुआ मेंबर ऑफ पार्लियामेंट का, चेवेल्ला से मैं नॉमिनेशन डाला था अन्ना वाईएसआर कांग्रेस पार्टी की तरफ से। अवाम के लिए मैं ट्वेंटी फोर आवर्स काम करूँगा और जो भी मसले मसाइल हो मेरे को आप कांटेक्ट कर सकते हैं। शुक्रिया।
मैं अवेलेबल।
और आने वाले जीएचएमसी इलेक्शन के लिए हम लोग हमारी पार्टी की तरफ से पूरा स्ट्रांग काम कर रहे हैं। हमारी बॉडी।
నాకు ఈ పోస్ట్ ఇచ్చారు. మా తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ ఇబ్రాహిం హక్ గారు కూడా నాతో ఉన్నారు. మేమిద్దరం కలిసి కష్టపడి పని చేయాలని ఆలోచనలో ఉన్నాము. మా ఇంకా చాలామంది సోదరులు ఉన్నారు. వాళ్ళు కూడా ఒక చేవెళ్ళ ప్రెసిడెంట్ ఉన్నారు, ఇంకా గ్రేటర్ హైదరాబాద్ జనరల్ సెక్రటరీ కూడా. నేను లేకుంటే మా ప్రెసిడెంట్ గారు, లేకుంటే మా జనరల్ సెక్రటరీ గారు, ఇంకా డిస్ట్రిక్ట్స్లో ఇంకా చాలా చోట్ల మా లీడర్స్ ఉన్నారు. చాలామంది మాకు అవసరం ఉంది. మా మా అవసరం ఎవరికైనా ఉంటే వాళ్ళు కూడా మా దగ్గరికి రావచ్చు. మేము స్వచ్ఛందంగా పనిచేస్తాము. ఎవరికి ఏమి ఇబ్బంది కలగకుండా అందరితో అందరినీ తీసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరు మాకు అవసరం ఉంది. మేము కూడా వాళ్ళతో నడవాలని మాకు ఆశ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.